అందరికీ నమస్కారం అండి. So welcome to today's session. ఇవాళ సెషన్లో మనం రిసోర్స్ అండ్ డెవలప్మెంట్కి సంబంధించి మిగిలి ఉన్నటువంటి టాపిక్స్ని కవర్ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. సో ల్యాండ్ సంబంధించినటువంటి టాపిక్ ఉంది మనకి. So without any further delay, ఎలాంటి డిలే లేకుండా మనం నేర్చుకుందాం. So let's get started. ఇక్కడ మీరు క్లియర్గా చూడొచ్చు, మనం ఇంతకుముందు కవర్ చేసుకున్నటువంటి టాపిక్స్ ఇవన్నీ కూడా చూసాం. మీరు అందరూ కూడా మనకి క్వశ్చన్ పేపర్ ప్యాటర్న్కి సంబంధించినటువంటి వీడియోను కూడా చేసి పెట్టాను, మీరు అందరూ కూడా చెక్ చేసుకోండి. ఎలా ఉంటుంది క్వశ్చన్ పేపర్ అనేది ఒక ఐడియా వస్తే మీకు చాలా ఈజీగా మీరు ప్రిపేర్ అవ్వచ్చు. భయపడాల్సిన పని అయితే ఏమీ లేదు. నేను చెప్పేది ఏంటంటే మీరు నిదానంగా అర్థం చేసుకొని చదివితే చాలా ఈజీగా మనమైతే మంచి మార్క్స్ని గెయిన్ చేసుకోవచ్చు. అందులో అయితే ఏమీ సందేహం అయితే లేనే లేదు. సో ఇంతకుముందు మనం సెషన్లో ఏం నేర్చుకున్నామంటే ఫారెస్ట్ ఏరియా వరకు వచ్చాం. సో ఇప్పుడు మనం నేర్చుకోబోతున్నటువంటి టాపిక్ ఏంటంటే ల్యాండ్ డీగ్రేడేషన్, ల్యాండ్ యొక్క డీగ్రేడేషన్కి సంబంధించినటువంటి అంశం. అలాగే కన్జర్వేషన్ మెజర్స్. సో మన కన్జర్వేషన్ మెజర్స్ అంటే ఎలా మనం ఇది చేసుకోవాలి అనేటువంటి అంశాన్ని మనం డిస్కస్ చేసుకోబోతున్నాం. We have shared our land with the past generations and will have to do so with the future generations too. మనం ఇంతకు ముందు ఎలాగైతే మన పూర్వీకులతో మన యొక్క భూమిని పంచుకున్నామో సేమ్ అదే విధంగా మనం వచ్చేటువంటి తరాలతో కూడా మనం పంచుకోవాల్సి ఉంటుంది. 95% of our basic needs, 95% మనకున్నటువంటి బేసిక్ నీడ్స్ అన్నీ కూడా మనకి ఫుడ్ అవ్వచ్చు, షెల్టర్ అవ్వచ్చు, క్లాతింగ్ అవ్వచ్చు, these all are obtained from land. అంటే మనకు కావాల్సినటువంటివన్నీ దాదాపుగా 95% అంటే అన్నీ కవర్ అయిపోతాయండి. మ్యాక్సిమం థింగ్స్ అన్నీ కూడా మనకు భూమి నుంచే వస్తాయి. Human activities have not only brought about degradation, కానీ ఇప్పుడు మనకి ఏం జరుగుతుందంటే మనం చేసేటువంటి పనుల వలన, మనం చేసేటువంటి ఈ యొక్క యాక్టివిటీస్ వలన మనకి ల్యాండ్ అనేది డీగ్రేడ్ అయిపోతుంది. So it also aggravated the pace of natural forces to cause damages to the land. మన యొక్క భూమికి బాగా మనం నష్టాన్ని చేస్తున్నాం. దాంతోపాటు ప్రకృతి యొక్క శక్తులు మన వైపుకి తిరుగుతున్నాయి, మన భూమికి నష్టాన్ని కలిగించేటువంటి ప్రయత్నం కూడా జరుగుతుంది అనేటువంటిది మనకి ఇక్కడ తెలియజేస్తున్నారు. అంటే మనం ఎలాగైతే జీవించామో మన పూర్వీకులతో కలిసి అలాగే వచ్చేటువంటి జనరేషన్స్తో మనం కలిసి భూమిని పంచుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. దాదాపుగా 95% మనకున్నటువంటి బేసిక్ నీడ్స్ అన్నీ కూడా, ఉదాహరణకి ఫుడ్, షెల్టర్, క్లాతింగ్, ఇవన్నీ కూడా మనం అబ్టైన్ చేసుకునేది ఎక్కడి నుంచి? ల్యాండ్ నుంచే. మరి ఇప్పుడు ఏంటి సమస్య ఏంటి అంటే, human activities have not only brought about degradation of land, కేవలం ల్యాండ్ని డిగ్రేడ్ చేయటమే కాదు, కానీ న్యాచురల్ ఫోర్సెస్ వలన కూడా మనకి విపరీతమైనటువంటి డ్యామేజ్ జరుగుతుంది అనేటువంటి అంశాన్ని మనకి ఇక్కడ తెలియజేస్తుంది. సో సమ్ హ్యూమన్ యాక్టివిటీస్, ఏమిటా యాక్టివిటీసు, అంత ప్రమాదకరమైనటువంటి యాక్టివిటీస్ ఏం చేస్తున్నాం మనం అనేటువంటి దాన్ని మనం తీసుకున్నట్లయితే, మనకి హ్యూమన్ యాక్టివిటీస్లో list out the activities which are causing land degradation అనేటువంటి 1 మార్క్ క్వశ్చన్ కూడా మనకి రావచ్చు. ఈ పాయింట్ మీరు మెన్షన్ చేయాల్సి ఉంటుంది. సో డిఫారెస్టేషను, నిరంతరం మనం అడవుల్ని కొట్టివేయటం, అలాగే ఓవర్ గ్రేజింగ్, విపరీతమైనటువంటి జంతువులతో ఉన్నటువంటి బీడు భూముల్ని, అంటే గడ్డి పెరిగేటువంటి భూముల్ని మనం పూర్తిగా బీడు భూములుగా మార్చేసుకోవటం, మైనింగ్ యాక్టివిటీసు, అట్లాగే క్వారీయింగ్ వర్క్స్, ఇవన్నీ కూడా ల్యాండ్ డిగ్రేడేషన్కి మనకి కారణమవుతున్నాయి అనేటువంటి విషయాన్ని మనకి ఇక్కడ తెలియజేస్తున్నాం. సో ఫస్ట్ పాయింట్ ఏంటంటే, మనకి మెజారిటీ ఆఫ్ రిసోర్సెస్ ఎక్కడి నుంచి వస్తున్నాయి, because of what activities, A activities వలన మనకి మన యొక్క ల్యాండ్ అనేది డిగ్రేడ్ అవుతుంది అనేటువంటివన్నీ కూడా మనకి ఇక్కడ తెలియజేశారు. మరి మైనింగ్ సైట్స్ ఏం చేస్తున్నాం మనం మైనింగ్ సైట్స్కి సంబంధించి అనేది మనం తీసుకున్నట్లయితే, మనకి ఇక్కడ mining sites are abandoned after evacuation. కొంతకాలం తర్వాత వాడుకున్న తర్వాత మనం దాన్ని ఏం చేస్తాం, కొంత ఇవాక్యుయేట్ చేసుకున్న తర్వాత పూర్తిగా దాన్ని తీసేస్తాం. అంటే వాడిన తర్వాత ఆ ప్లేస్ని మనం ఇవాక్యుయేట్ చేసుకొని వెళ్ళిపోతాం. కానీ అలా ఇవాక్యుయేట్ చేసుకొని వెళ్ళిపోయిన తర్వాత భూమి పైన సారల రూపంలో పడి ఆ డీప్ స్కార్స్, గాయాలు తగిలినప్పుడు ఎలాగైతే మనకి ఈ యొక్క దెబ్బలకి తాలూకా చిహ్నాలు ఉండిపోతాయి కదా, మనకి ఏదైనా ఒక దెబ్బ తగిలితే ఆ దెబ్బ తాలూకా ఒక గుర్తు ఉంటుంది, అక్కడ ఒక చిన్న మార్క్ లాగా పడుతుంది. అలా పడినటువంటి మార్క్ లాగా మైనింగ్ జరిగినటువంటి దాంట్లో ట్రేసెస్ పడుతున్నాయి, ఓవర్ బర్డెనింగ్ జరుగుతుంది. ముఖ్యంగా జార్ఖండ్ లాంటి రాష్ట్రాల్లో, ఛత్తీస్గఢ్ అండ్ మధ్యప్రదేశ్, ఒడిస్సాలో జరుగుతున్నటువంటి విపరీతమైనటువంటి డిఫారెస్టేషన్, దానికి కారణం ఏంటి, అడవుల యొక్క నరుకటానికి కారణం ఏంటి అనేది మనం తీసుకున్నప్పుడు మైనింగ్ యాక్టివిటీ వల్లనే ఆ అడవుల్ని నరికేస్తున్నారు. ఆ అడవుల్ని నరికేస్తున్నటువంటి క్రమంలో మనకి ఇటు జార్ఖండ్లో కావచ్చు, ఛత్తీస్గఢ్లో కావచ్చు, మధ్యప్రదేశ్లో కావచ్చు, అలాగే మనకి ఒడిశా రాష్ట్రంలో, అంటే మనకి దగ్గరగా ఉన్నటువంటి ఒరిస్సా రాష్ట్రంలో కూడా మనకి ఇలాంటి ల్యాండ్ డిగ్రడేషన్ జరుగుతుంది. అడవుల యొక్క సమూలమైనటువంటి నరుకుదలను కూడా మనం ఇక్కడ గమనిస్తున్నాము. అలాగే మరి గుజరాత్, రాజస్థాన్, మధ్యప్రదేశ్, మహారాష్ట్రలో ఓవర్ గ్రేజింగ్, మన జంతువుల యొక్క గడ్డి మేసేటువంటి దాన్ని ఎక్కువైపోవటం వలన కూడా ల్యాండ్ డిగ్రడేషన్ అవుతుంది. మరి అదేవిధంగా మీరు పంజాబ్, హర్యానా, వెస్ట్రన్ ఉత్తరప్రదేశ్లో చూస్తే ఎక్కువగా అక్కడ ఇరిగేషన్ అంటే బోరు బావులు తవ్వి ఎక్కువగా నీళ్లుని భూగర్భ జలాల్ని పైకి లాగటం వలన మనకి అక్కడ ల్యాండ్ డిగ్రేడ్ అయిపోతుంది. అలాగే మనకి water logging leading to increase in salinity and alkalinity in the soil. Water ఎప్పుడైతే స్టోర్ అయిపోయి అక్కడ ఉన్నటువంటి ఉప్పులు, లవణాలు ఇవన్నీ అక్కడ పెరిగిపోవటం వలన ఉప్పు శాతం పెరిగి నీటిలో, ఉప్పు శాతం పెరిగితే నీటిలో మనం అది రోజువారీ అవసరాలకి వాడుకోలేనటువంటి పరిస్థితి. అలా వాడుకోలేనటువంటి సందర్భంలో మనకి ఎన్ని నీళ్ళున్నా కూడా అది ఉపయోగానికి రాదు. కాబట్టి అది కూడా ఒక కారణమవుతుంది. అలాగే alkaline nature, acids and bases మనకు ఉంటాయి. సో ఆ నేచర్ కింద మారిపోతుంది సాయిల్. సాయిల్కు ఉండేటువంటి ఆల్కలైనిటీ కూడా దెబ్బతింటుంది అనేటువంటి దాన్ని చెప్తున్నారు మనకి. అలాగే మినరల్స్ ప్రాసెసింగ్ అనేటువంటిది, గ్రైండింగ్ ఆఫ్ లైమ్ స్టోన్. మనకి ఏదైనా మినరల్ తీసుకోవాలి అని అంటే లైమ్ స్టోన్ని దాన్ని ముందు గ్రైండ్ చేస్తాం. గ్రైండ్ చేసి పొడిగా చేసిన తర్వాత సిమెంట్లో కలుపుతారు. సో సిమెంట్లో కలిపేటువంటి సిమెంట్ ఇండస్ట్రీలో లేకపోతే కాల్కైట్ ఇండస్ట్రీలో కానీ, సోప్ స్టోన్ లేదా సెరామిక్ ఇండస్ట్రీలో మనం జనరేట్ చేసుకునేటువంటి హ్యూజ్ క్వాలిటీ ఆఫ్ డస్ట్ అట్మాస్ఫియర్లో వచ్చేటువంటిది, ఇవన్నీ కూడా గాలిలోకి వెళ్ళిన తర్వాత గాలి నుంచి కింద పడినటువంటి నేలపైన పడి నేలలోకి ఇంకాల్సినటువంటి నీళ్లు ఇన్ఫిల్ట్రేట్ అవ్వాల్సినటువంటి, అంటే నేలలోకి చొచ్చుకొని పోవాల్సినటువంటి నీళ్లు వెళ్ళేటువంటి చిన్న చిన్న సూక్ష్మ రంధ్రాలకి అది అడ్డుపడిపోతున్నాయి. భూమిలోకి వెళ్ళాల్సినటువంటి నీటి శాతం అనేది వెళ్లకుండా అడ్డుపడుతుంది. ఈ డస్ట్ అనేది ఏదైతే ఫామ్ అవుతుందో ఆ ఫామ్ అయినటువంటి డస్ట్ అనేది due to the డస్ట్ అది వెళ్ళి మనకి నేలపైన పొరలాగా ఏర్పడుతుందండి. ఆ పొరంతా కూడా ఏర్పడిన తర్వాత భూమిలోకి వెళ్ళాల్సినటువంటి నీళ్లు ఏవైతే ఉంటాయో ఆ వాటర్ డ్రాప్లెట్స్ అనేవి వెళ్ళటానికి వీలు లేకుండా చేస్తుంది. అలా చేయటం వలన మనకి వెళ్ళాల్సినటువంటి వాటర్ వెళ్ళదు కాబట్టి water into the soil after it will settle down on the land, అది నీళ్ళని బ్లాక్ చేసేస్తుంది. It retards the process of infiltration. మనకి జరగాల్సినటువంటి నీరు యొక్క ఇంకుదల ఏదైతే జరగాలో ఇప్పుడు చాలా అవసరం. అండర్ గ్రౌండ్ బోర్వెల్స్ కానీ వాటర్ లెవెల్స్ని కానీ పెంచుకోవాలి అని అంటే వర్షం యొక్క నీరు భూమిలోకి ఇంకాల్సిందే. కానీ ఎప్పుడైతే మనం ఈ పొల్యూషన్ మినరల్ ప్రాసెసింగ్ చేయటం ద్వారా డస్ట్ని ఎక్కువగా అట్మాస్ఫియర్లో పెడుతున్నామో అప్పుడు ఆటోమేటిక్గా అది ఒక లేయర్ లాగా ఫామ్ అయ్యి మనకి వెళ్ళాల్సినటువంటి రెయిన్ వాటర్ని వెళ్లకుండా ఆపేస్తుంది. This is a very serious concern. చాలా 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 ప్రమాదాన్ని మనకి తీసుకొచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. ఇన్ the recent years మనకు జరుగుతున్నటువంటి కాలంలో ఇండస్ట్రియల్ ఎఫ్లూయెంట్స్ అంటే ఇండస్ట్రీస్ నుంచి వస్తున్నటువంటి వేస్ట్ ఏదైతే ఉందో, కెమికల్ వేస్ట్ కావచ్చు, లేదా ఈ యొక్క ఆయిల్స్ కానీ డిఫరెంట్ డిఫరెంట్ ఏదైనా వాడుతున్నా కూడా అదంతా కూడా have become a major source of land and water pollution in many parts of the country. మన భారతదేశంలో అనేక రాష్ట్రాల్లో ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కో రకమైనటువంటి సమస్యలు ఉన్నాయి. నార్త్ వెస్ట్లో మనం కనుక చూసుకున్నట్లయితే ఇరిగేషన్ ఇష్యూస్ ఉన్నట్లు, గుజరాత్, రాజస్థాను, మధ్యప్రదేశ్లో ఓవర్ గ్రేజింగ్ సమస్యగా ఉంది. అట్లాగే మినరల్ మైనింగ్ జార్ఖండ్, బీహార్ ఇట్లాంటి స్టేట్స్లో మైనింగ్ వలన ఇష్యూస్ ఉన్నాయి. ఇట్లా అనేక రకాలైనటువంటి సమస్యల్ని మనం గమనిస్తూనే ఉన్నాము. మరి ఇలా ఉన్నటువంటి నేపథ్యంలో మనం గనక చూసుకున్నట్లయితే మనకి చాలా రకాలైనటువంటి వేస్ మనకైతే ఉన్నాయి ఈ సమస్యల్ని సాల్వ్ చేసుకోవడానికి. ఏమంటే మరి వీటిని సాల్వ్ చేసుకోవడానికి మనకి ఎలాంటి సొల్యూషన్స్ లేవా? డెఫినెట్గా మనకి సొల్యూషన్స్ అయితే ఉన్నాయి. మరి ఎందుకు మనం ఇంత ఆలోచిస్తున్నాము అంటే ఈ సొల్యూషన్స్లో మనం ఎన్ని ఎఫెక్టివ్గా ఇంప్లిమెంట్ చేయగలుగుతాము, how effectively we are going to implement. Now that is going to be a big question mark for us.
చాలా పెద్ద సమస్య ఏంటంటే ఇంప్లిమెంటేషన్ లెవెల్కి వచ్చిన తర్వాత ఎంత ఎఫెక్టివ్గా మనం వాటిని ఇంప్లిమెంట్ చేస్తాము. మనకి ఎగ్జామ్లో అడిగేటప్పుడు are there any ways to solve the problem అనగానే మనం మెన్షన్ చేయాల్సింది ఏంటి? ల్యాండ్ డిగ్రేడేషన్కి సంబంధించినటువంటి ఈ యొక్క సమస్యల్ని మనం ఎలా సాల్వ్ చేసుకోవాలి. ఎఫారెస్ట్రేషన్ అంటే డిఫారెస్టేషన్కి ఆపోజిట్. అసలు డిఫారెస్టేషన్ అంటే ఏంటి? అడవుల్ని నరికివేయడము అనేది డిఫారెస్టేషన్. అడవుల్ని మళ్ళీ పెంచుకోవటం అంటే మొక్కల్ని బాగా పెంచుకుంటే అది ఎఫారెస్ట్రేషన్ అవుతుంది. అట్లాగే ప్రాపర్ మేనేజ్మెంట్ ఆఫ్ గ్రేజింగ్, మనకి ఇటు గుజరాత్లో, మహారాష్ట్రలో ఉన్నటువంటి ఓవర్ గ్రేజింగ్ సమస్యకి సొల్యూషన్ ఏంటంటే గ్రేజింగ్ ప్లాన్డ్ వేలో ఎంటీ బేరన్ ల్యాండ్స్లో గడ్డిని బాగా పెంచి వాటిని యూజ్ చేసుకుంటే బాగుంటుంది. అట్లాగే ప్లాంటింగ్ ఆఫ్ షెల్టర్ బెల్ట్స్, ఎక్కడైతే మనకి నీరు ప్రవాహం బాగా ఎక్కువగా ఉంటుందో అలాంటి చోట మొక్కల్ని పాటి ఆ మొక్కలతో మనం గనక ఆ వచ్చేటువంటి గాలిని, నీరుని, స్పీడ్ని కంట్రోల్ చేయగలిగితే అది మనకి బాగా కంట్రోల్లోకి వస్తుంది. ఓవర్ గ్రేజింగ్ని కంట్రోల్ చేయాలి. శాండ్ డ్యూన్స్ ఎక్కువగా గాలిలోకి ఇసుక వెళ్ళిపోకుండా థానీ బుషెస్ కొన్ని పెంచి అక్కడ కూడా అది కంట్రోల్ చేస్తే మనకు బాగా తగ్గుతుంది. దానివలన మనం కొంత ఇంప్రూవ్మెంట్ అనేది తీసుకురావచ్చు. అట్లాగే proper management of waste lands, మనకున్నటువంటి బీడు భూముల్ని మనం జాగ్రత్తగా కనుక మనం వాడుకోగలిగితే మైనింగ్ యాక్టివిటీస్లో ఇట్లా రకరకాలైనటువంటి proper discharge, disposal of industrial effluents, industries నుంచి వస్తున్నటువంటి వేస్ట్ని మనం బాగా జాగ్రత్తగా ట్రీట్ చేసి, అంటే అది ఎలాంటి కెమికల్స్ లేకుండా, ప్రమాదకరమైనటువంటి స్థాయిలో లేకుండా అది కనుక మనం రిలీజ్ చేయగలిగితే ల్యాండ్ కూడా పెద్దగా ప్రాబ్లం అవ్వదు. అట్లాగే వాటర్ డీగ్రేడేషన్ మనకి ఇండస్ట్రియల్లో కానీ సబర్బన్ ఏరియాస్లో కానీ జరగకుండా మనం గనక చూసుకోగలిగితే ఈ యొక్క ల్యాండ్ డీగ్రేడేషన్ అనేటువంటి దానికి సొల్యూషన్ అయితే మనం ఖచ్చితంగా ఇవ్వగలుగుతాము. సో ఆ రకమైనటువంటి సొల్యూషన్స్ని అయితే మనం ఖచ్చితంగా ప్లాన్ చేసుకోవాలి. ల్యాండ్ అనేది మనకున్నటువంటి ఒకే ఒక్క మేజర్ సోర్స్. మనకి దాదాపుగా 95% ఆఫ్ our activities, మనం చేసేటువంటి రోజువారీ పనులు, మన జీవితంలో 95% సంబంధించినటువంటి అన్ని అవసరాలను కూడా తీర్చేది మనకి ల్యాండే.
మనం చేస్తున్నటువంటి deforestation, over grazing, mining, quarrying వల్ల మనకు అనేకమైనటువంటి ఇబ్బందులు వస్తున్నాయి. అవి ఎక్కడెక్కడ ఏ ఏ రాష్ట్రాల్లో ఎంత చేస్తున్నాము, వాటికి తగినటువంటి సొల్యూషన్స్ ఏమిటి అనేటువంటివి మనం ఈ యొక్క సెషన్లో మనం డిస్కస్ చేసుకున్నాం. మీకేమన్నా సందేహాలు ఉన్నట్లయితే దయచేసి తెలియజేయండి. Once we are done with this chapter, మనకి చాప్టర్ అయిపోయిన తర్వాత మనం హిస్టరీ స్టార్ట్ చేద్దాం. ఎందుకంటే హిస్టరీ చేయండి అని చాలా రిక్వెస్ట్స్ వచ్చినాయి. సో నెక్స్ట్ హిస్టరీ చాప్టర్స్ వరుసగా చేసేటువంటి ఆలోచన ఉంది. అవి అయ్యేలోపు మీకు ఇంకేమన్నా కావాలన్నా కూడా తెలియజేయండి. So wishing you all the very best. Thank you.